C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన లారీ తాండూరు బస్టాండ్ వద్ద ఘటన. పొద్దు పొద్దున్నే తాండూరులో పెద్ద ప్రమాదం తప్పింది. ఆర్టీసీ బస్సును లారీ ఢీకొట్టడం కలవరం రేపింది. ఈ సంఘటన శుక్రవారం ఉదయం బస్టాండ్ సమీపంలో చోటు చేసుకుంది. తాండూరు ఆర్టీసీ డిపోకు చెందిన బస్సు మెట్లకుంటకు బయలుదేరింది. బస్సు డ్రైవర్ నారాయణ, కండక్టర్ యాదమ్మలు ప్రయాణికులతో డిపో గేటు నుంచి బయటకు వస్తుండగా కొడంగల్ వైపు నుంచి వస్తున్న ఓ భారీ లారీ ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. అతివేగంగా రావడంతో బస్సును అలాగే ముందుకు లాక్కెళ్లింది. ఈ ఘటనతో బస్సులో ఉన్న ప్రయాణికులు ఉక్కిరిబిక్కిరి అయి భయాందోళన గురయ్యారు. బస్సు, లారీ ఆగిన వెంటనే ప్రయాణికులు అందులో నుంచి పరుగులు పెట్టారు. ఈ ప్రమాదంలో డ్రైవర్ నారాయణకు గాయాలయ్యాయి. కండక్టర్ యాదమ్మతో పాటు పలువురు ప్రయాణికులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని లారీని అదుపులోకి తీసుకున్నారు. ప్రమాదంలో గాయపడిన ప్రయాణికులు చికిత్స కోసం తాండూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో చేరారు. ఎవరికీ ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు.
పూర వాసిపోయింది కదా.
శ్వాస
ఏం పేరు బాబు నీది?
ఆర్యన్.
ఆ?
ఆర్యన్.
ఆర్యన్. ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు నువ్వు?
మేము పూనాకి వెళ్ళి ఇప్పుడు వచ్చి దిగి ట్రైన్.
ఒక్క నిమిషం. స్కూల్ పిల్లగాడనా?
హాస్టల్లో వెళ్ళాలి ఇప్పుడు.
ఏ స్కూల్, ఏ hostel?
ST Ashrama boys school.
SC hospital boys.
ST Ashrama, ST Ashrama boys school.
Okay.
Kudikicherla.
కుడికిచర్లనా? నువ్వు ఎక్కడ ఉంటావు?
మెట్లుకుంటా.
బెట్లికుంట, మైసమ్మగడ్డ తండ.
Metlagutta.
Metlakunta. ఏ తరగతి నువ్వు?
7.
ఏడో తరగతి. ఏ రెసిడెన్షియల్లో చదువుతావు? ఏ స్కూల్లో చదువుతావు?
ST Ashrama boys school.
Boys ఎక్కడ?
Kulacharla.
Kulakcherla. అక్కడ అవుతుండేనా నువ్వు? ఎక్కడ అవుతున్నావు మనం?
కాదు, ఇంటికి.
ఇప్పుడు పూనా నుంచి ఇప్పుడు పొద్దుగాల దిగిన హుబ్లీ ఎక్స్ప్రెస్కు ఇక్కడ పూనా నుంచి వస్తున్నాం మేము.
ఓకే.
వచ్చినాక బస్ డిపోలో వెళ్ళి మా మెట్లు కూడా బస్సు అది వచ్చినప్పుడు మేము చూసిన ఆడ వచ్చినాక కూర్చుని ఆడ బయట వెళ్ళేటప్పుడు ఒక లారీ వాడు వచ్చి గుద్దిండు మాకు.
ఓకే.
తప్పేవాడిది? తప్పు వాడి, లారీ వాడిది.
సరే.
లారీ వాడిది తప్పు.
ఓకే, ఇప్పుడు ఎక్కడ పోతున్నాయి మీరు?
మేము మెట్లుకుంటా పోవాలి.
మెట్లకుంట పోవాలా? ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము పూనా నుంచి వస్తున్నాం మేము.
ఓకే. పిల్లగాడి వయసు ఎంత?
హాస్టల్లో
పిల్లగాడి వయసు ఎంత?
వయసు 13.
13. ఏ స్కూల్ చదువుతాడు?
కుడికిచెర్ల హాస్టల్లో.
హాస్టల్. ఓకే. మేడం, మీ పేరు?
నాకేం తెలీదా?
టి యాదమ్మ. యాదమ్మ.
యాదమ్మ. ఏ depot madam?
Tandur depot.
Tandur depot. ఎక్కడ పోతున్నాయి మీరు?
మేము మెట్లకుంటకు పోతున్నాం సార్.
ఓకే. ప్యాసింజర్ ఎంతమంది ఉండే?
ప్యాసింజరు ఒక 10-15 మంది ఉంటారు. నేను అప్పుడే ఒక ఇద్దరు ముగ్గురికి ఇట్లా టికెట్ ఇచ్చిన ముందల డ్రైవర్ దగ్గరకు పోయి అంతలోపనే డ్రైవర్ బస్ మొత్తం ఆఫ్ చేసిండు. ఇట్లా అక్కడ టర్న్ తీసుకున్నట్లనే బస్ మొత్తం ఆఫ్ చేసిండు. కానీ ఆయనను ఇట్లా వస్తూనే ఉన్నాడు డ్రైవర్.
ఓకే. ఎంతమంది ఉండే ప్యాసింజర్లు?
ఒక 10 మెంబర్స్ ఉండే.
10 మెంబర్సా? చిన్నపిల్లలు ఎవరన్నా ఉండేనా?
చిన్నపిల్లగాడు ముందర బాబుండే, ఇద్దరు ప్యాసింజర్ ఉండే సార్.
ఓకే. మీకు ఎక్కడైనా దెబ్బ తగిలిందా?
నాకు నెత్తికి తాకింది, చేయికి తాకింది.
ఓకే ఓకే. పెద్ద ఏం ప్రమాదం ఇంకా కాలేదు, అంతే కదా?
ఏం కాలేదు సార్, అందరికి చిన్న చిన్న దెబ్బలు తాకి.
ఓకే. అయితే తప్పు ఎవరిది మేడం?
తప్పు లారీ డ్రైవర్ సార్.
లారీ డ్రైవర్. ఎక్కడికి వెళ్ళి వస్తుండే?
లారీ డ్రైవర్ అట్లా మహబూబ్ నగర్ రూట్కి వెళ్ళి వస్తున్నాడు.
ఓకే సార్, ఎట్లా జరిగింది సార్?
నేను బయటికి వెళ్తున్నా సార్, మౌంట్ వెళ్ళి బయటికి వెళ్తున్నా. లారీ లారీ దూరం ఉన్నది, అసలు దూరం ఉన్నది. ఇట్లా గేట్లకి బయటకు వెళ్తే వెళ్ళే స్లో బయటకు వెళ్తున్నా.
ఓకే.
వచ్చి రానే దబాయించి వస్తున్నాడు. ఆపు లేదు, లేదు. వచ్చే తలిగించారు. తలిగించి మనం నా బస్సు తీసుకొని ముందర పోయట్లేదు.
అచ్చా, ఎక్కడికి వెళ్ళి వస్తుండే లారీ అది?
కొడంగల్కి వెళ్ళి.
మీరు స్లోగానే ఉండేనా?
స్లోనే ఉన్నాము, ప్యాసింజర్ ఉన్నాం, మంచిగా స్లో రోడ్ క్రాస్ చేస్తున్నాను.
ఎంతమంది ప్యాసింజర్ ఉండే?
ఓ 10 మంది వరకు.
ఎక్కడ పోతుండే మీ బస్?
మెట్టుకుంటూ పోతుంది.
మెట్ల. ఓకే. ఈ స్కూల్ పిల్లలు ఎవరైనా ఉన్నారా?
లేదు లేదు,
ఎవరు లేరా? అందరు పెద్దోళ్ళేనా?
పెద్దలే, వాళ్ళకు కూడా ఏం కాలేదు.
మీ పేరు?
నారాయణ పేరు.
నారాయణ. Tandur depot.
తాండూరు.
ये चौरस्ते पे ऑटो वाला आ गया इधर से, राइट साइड से। अब दो ऑटो वाले देखूं तो बस वाले देखूं, ब्रेक में लग गया गाड़ी को। गलती बस वाले की है, बस वाले की गलती है, 100% गलती बस वाले की है।
कैसा है? तुम किधर से आ रहा?
मैं इधर से आ रहा हूँ, मैं उधर से आ रहा हूँ।
हाँ, बस वाला डिपो के अंदर से।
हाँ, डिपो के अंदर से आ रहा हूँ।
बस वाला की गलती है।